నమస్తే, TV999 news కి స్వాగతం. భారతదేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మహోన్నత వ్యక్తిగా నిలిచిన ప్రజానాయకులు రాహుల్ గాంధీ అని డీసీఎంఎస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్వాల నాయకత్వంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక అయ్యప్ప నగర్లోని మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాహుల్ బర్త్డే కేక్ ను కొత్వాల కట్ చేశారు. స్వీట్లు పంచిపెట్టారు. స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో కొత్వాల ఆధ్వర్యంలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! భట్టి గారి నాయకత్వం! పొంగులేటి సీనన్న గారి నాయకత్వం! పొంగులేటి సీనన్న గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! Long live, long live! Long live, long live! ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబురాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా పొంగులేటి క్యాంపు కార్యాలయంలో కేక్ కటింగు, స్వీట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అలాగే పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఏదైనా దేశానికి కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు అనటంలో సందేహం లేదు. ఆయన నాయకత్వంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఘన విజయం సాధించింది. రాబోయే ఏ ఎన్నికల్లో కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో కూడా విజయం సాధిస్తుందని తెలియజేస్తూ, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ కూడా విజయం సాధిస్తారని కోరుకుంటూ, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అన్ని విధాలా కూడా రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్!